హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి కాటన్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. అన్నీ కూడా కాటన్ శారీసే అనమాట. బట్ డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ అండి. అన్నీ కూడా క్యామ్రిక్ కాటన్ కాబట్టి కావచ్చు, మల్మల్ కాటన్ కావచ్చు, కోటా కాటన్ కావచ్చు, అలా డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ అయితే ఉన్నాయి. చందేరి కాటన్ కూడా ఉంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ అండి అన్నీ కూడా. సో కలెక్షన్స్ అయితే లాస్ట్ వరకు చూసి ఏదైనా కావాలనుకుంటే తీసుకోండి, విన్న తర్వాతనే తీసుకోండి. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు. ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సో ఫస్ట్ అయితే ఇది చూడండి ఎంత బాగుంచిందంటే, పైన అంతా కూడా మనకి ఇట్లా లైక్ లైట్ పిస్తా అండి. లైట్ అంటే చాలా లైట్ పిస్తాకి బార్డర్ వచ్చేసరికి ఇట్లా జరీ బార్డర్ అయితే వచ్చింది. అయినా ఎంత మంచి కాటన్ శారీ అండి, కామ్రిక్ కాటన్ అంటారు కదా అదనమాట. సో దీంట్లోనే ఎక్కువ ఉన్నాయి, ఈ కాటన్లోనే ఎక్కువ ఉన్నాయి అనమాట కలెక్షన్స్ వచ్చేసరికి అయితే. ఇది పళ్ళు వస్తుంది, ఇట్లా రిచ్ పళ్ళు శారీ అంతా కూడా. సో శారీ అంతా కూడా ఇదే ప్రింట్ వచ్చేసింది, కానీ జరీ బార్డర్స్ బార్డర్స్ ఆల్మోస్ట్ అన్ని జరీ బార్డర్స్ ఉన్నాయి. ఇది కింద వచ్చేసరికి ఇలా ఉంది. సో సమ్మర్ స్పెషల్ అండి, బాగుంటుంది కలెక్షన్ వచ్చేసరికి అయితే కంఫర్ట్గా ఉంటుంది. ప్రతి అంటే ఎవరైనా కూడా డ్రాప్ చేసుకోవచ్చు అనమాట, కంఫర్ట్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి వైట్ కలర్కి లావెండర్ కలర్ అండి. కింద టెంపుల్ బార్డర్ టైప్లో వచ్చేసి మిడిల్లో గ్యాప్ వచ్చిన దగ్గర మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేసింది. ఇట్లా చూస్తున్నారు కదా, లాస్ట్ వరకు కూడా వచ్చింది ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది కూడా. వైట్ కలర్కి లావెండర్ కలర్ డిఫరెంట్ కాంబినేషన్ ఇది. ఇది పళ్ళు వస్తుంది, ఓకేనా. శారీ ఆల్ ఓవర్ ఇంత ఇలా వస్తుంది. అంటే ఏదన్నా మిస్టేక్ అంటే చిన్నగా ఎక్కడన్నా మరక అంటడం కానీ, ఎక్కడన్నా హోల్ ఉండడం కానీ, లేదంటే రబ్బింగ్ టైప్లో కానీ అలా ఏదన్నా చిన్న ఉంటే ఉండొచ్చండి. అది కూడా ఉంటుందని చెప్పలేను, ఉండకపోవచ్చు కూడా, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొకసారి కలర్ కూడా బాగుంది. ఇలా వచ్చేసి కింద ఇట్లా జరీ బార్డరే వచ్చేసింది, పైన కూడా సేమ్ బార్డర్ వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలానే వచ్చేసింది. ఇది పళ్ళు. ఇంతకి నేను కాస్ట్ అయితే చెప్పలేను కదా. కాస్ట్ వచ్చేసరికి అయితే చాలా reasonable, only two fifty rupees అండి. Only two fifty rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్, మంచి సమ్మర్ స్పెషల్ అండ్ కంఫర్ట్గా కూడా ఉంటుంది, చాలా రీజనబుల్. యాక్చువల్లీ శారీస్ చాలా వర్త్ శారీస్, అంటే నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది. బట్ మనకి వితౌట్ బ్లౌజ్లో రావడం వల్ల లాట్లో వచ్చేసాయి కాబట్టి రీజనబుల్గా వచ్చేసింది అనమాట. పైన అంతా కూడా చూడండి ఇలా వచ్చింది. బట్ ఇది కొంచెం కాటన్ మిక్స్ టైప్లో వచ్చేసింది. ఇలా ఇలా ఫ్యాన్సీ క్లాత్ ఉందండి ఇది.
శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా డాట్స్ టైప్లో వచ్చేసి కింద బార్డర్ అయితే ఇలా వచ్చింది. సేమ్ పైన కూడా బార్డర్ వచ్చింది అట్లానే. ఇది పళ్ళు వచ్చింది, లోటస్ పళ్ళు వచ్చేసి శారీ అంతా కూడా. Only two fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి వన్ శారీకి వచ్చేసరికి అయితే. ఏపీ తెలంగాణ అదర్ స్టేట్స్ అయినా కూడా సిక్స్టీ ఫైవ్ రూపీసే. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక కాటన్ శారీ. కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్, పైన చెక్స్ వచ్చేసింది, మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇది ఇది పళ్ళు వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా వచ్చింది. ఓకేనా? కింద అయితే జరీ బార్డరే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి క్యామరింగ్ కాటన్లోనే ఇంకొక శారీ అనమాట. క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తోనైతే ఇట్లా వచ్చేసిందండి. ఇది మ్యాంగో డిజైన్ వచ్చేసింది బార్డర్ అయితే. ఇది పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చేసింది. పైన అంతా కూడా మనకి సెల్ఫ్ ప్రింట్ వచ్చింది, చూస్తున్నారు కదా. అండ్ ఫ్లవర్స్ కూడా వచ్చేసింది ఇట్లా. ఓకేనా? Only two fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ అండి. పైన అంతా కూడా చెక్స్ టైప్లో వచ్చేస్తుంది, కింద బార్డర్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. మంచి కాటన్ శారీ. ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసేసుకోవచ్చు. Only two fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్లో వస్తుందన్నమాట. మనకి సాఫ్ట్ కాటన్లో వస్తుంది, మిడిల్లో కూడా జరీ వస్తుంది అనమాట. ఇట్లా కనిపిస్తుంది కదా, గ్రీన్ కలర్. ఇది పళ్ళు, శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా. అండ్ కింద కూడా బార్డర్ అయితే వచ్చింది. Only two fifty rupees. ఇది వచ్చేసరికి అయితే మనకి పైన కొంచెం టిష్యూ టైప్లో వచ్చిందనమాట. షైనింగ్ ఉంటుంది, మరీ అంత షైనింగ్ ఏం కాదు, ఏదో ఇలా వచ్చేసింది అనమాట. అంటే జర్రీ అనేది మిక్స్లో వచ్చేసింది. ఇది బార్డర్ వస్తుంది, white and black colour combination అనమాట, white and black combination. So ఇది పళ్ళు వచ్చేస్తుంది, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ అండి, క్రీమ్ కలర్కి. ఇది కూడా మనకి సాఫ్ట్ కాటన్లోనే వస్తుంది. కింద బార్డర్ అయితే ఇట్లా జరీ బార్డర్ వచ్చి అండ్ ఇలా పెద్ద బార్డర్ వచ్చేసింది. మనకి ఇది కాటన్ ఫీల్లో ఉంటుంది, అంటే సాఫ్ట్ కాటన్లో వచ్చేస్తుంది. ఇది పళ్ళు వచ్చేసింది. ఓకేనా? సో మూవ్ చేస్తుంటే మీకు కూడా అర్థం అవుతుంటుంది కదా అలా. Only two fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ గ్రీన్ కలర్ వస్తుందండి, మెహందీ గ్రీన్ టైప్లో వచ్చిందనమాట. కింద వచ్చేసరికి అయితే బార్డర్ ఇలా వచ్చి దాని మీద వర్క్ వచ్చేసింది, ఇట్లా వచ్చేసింది అనమాట, వర్క్ వచ్చేసింది మనకి. ఓకేనా? బార్డర్ అయితే ఇది ఫైన్ బార్డర్, ఇది పళ్ళు, శారీ ఆల్ ఓవర్ అంతే. ఓకేనా? So only two fifty rupees అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలో ఏదైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. ఈ కలెక్షన్ కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా వాట్సాప్ అయితే చేసేయండి. త్రీ శారీస్కి వచ్చేసరికి కూడా మనకి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ మాత్రమే పడుతుందండి. ఓకేనా? త్రీ శారీస్ తీసుకున్నా కూడా మీకు హండ్రెడ్ రూపీసే పడుతుంది. ఇంకా ఎక్కువ శారీస్ అయితే నాకు వాట్సాప్ చేసేయండి. Bye everyone, bye.